శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ అక్టోబర్ 19వ తారీఖు నుండి ప్రారంభించి గురుగమనంలో మార్పు జరుగుతున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు కర్కాటకంలోకి ప్రవేశించడం వలన గురువు ఎప్పుడైతే రెండవ, పంచమ అంటే ఐదవ, అలాగే ఏడవ, తొమ్మిదవ, 11వ స్థానాల్లో సంచారం చేస్తుంటే అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా గురువు గనక మిగిలిన ఇంట్లో గనక సంచారం చేస్తే అంత శ్రేయస్కరం కాదు అని అంటారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దేశత్యాగ విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపదం క్లేశం, ఆరోగ్యం ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణ కురుతే గురుహు. అంటే ద్వాదశ రాశులలో కూడా ఒకటవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే దేశత్యాగము, రెండవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే ధనలాభము, మూడవ ఇంట్లో ధన సంచారం చేస్తే కార్యహాని, నాలుగవ ఇంట సంచారం చేస్తున్నప్పుడు ధననాశనము, ఐదవ ఇంట సంపద, ఆరవ ఇంట దుఃఖము, ఏడవ ఇంట ఆరోగ్యము, ఎనిమిదవ ఇంట ధనహాని, తొమ్మిదవ ఇంట ధనాగమము, దశమ స్థానంలో ఆయాసము, 11వ ఇంట లాభము, 12వ ఇంట కలిగేటువంటి సాధారణమైన ఖర్చు, దానివల్ల నష్టము. ఇప్పుడు ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి సాధారణంగా ఈ యొక్క అక్టోబర్ 19 తర్వాత నుండి ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా అసలు సింహరాశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏమిటంటే సింహం. ఈ సింహరాశికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే సింహం ఎలా ప్రవర్తిస్తుందో వీళ్ళు అలాగే ప్రవర్తిస్తారు. సింహరాశిలో ఉన్నటువంటి వారి యొక్క లక్షణాలు కూడా ఇదే విధంగా ఉంటాయి. సాధారణంగా ఏంటంటే మనకి సింహం అనగానే అత్యంత వేగంగా ఉరికేటువంటి చిరుతలా ఉండదు. అలాగే పులి అన్ని రకాలైనటువంటి చెట్లు ఎక్కుతుంది, కానీ సింహం ఎక్కదు. అలాగే ఎదురుగా ఎంత పెద్ద జంతువు వచ్చినా సరే చాలా ధైర్యంగా నిలబడుతుంది. 2 అడుగులు వెనక్కి వేసిందా అత్యంత వేగంగా వెళ్ళి వేటాడుతూ పంజా చాలా గట్టిగా జొలిపిస్తుంది. అందుకే సింహాన్ని రాజుగా అభివర్ణిస్తారు. కాబట్టి విశేషంగా ఈ సింహరాశి వారికి సంబంధించి ఎంత కష్టం వచ్చినా సింహం ఎలా అయితే వేటాడి తన యొక్క ఆహారాన్ని స్వీకరిస్తుందో వీరు కూడా కష్టపడి వీరు అన్ని కూడా గ్రహించుకోగలరు. అది సింహరాశి వారి యొక్క లక్షణం. వారు ఎంత వృద్ధాప్యంలో ఉన్నవారు కూడా అదే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒకరు ఇచ్చినటువంటిది కానీ ఒకరు ఏదైనా సరే దయ చూపిస్తే వీరికి నచ్చదు. అలాగే యజమాయిషి చలాయించినా వీరికి నచ్చదు. ఒక రాజు ఎలా ప్రవర్తిస్తారో వీళ్ళు అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ సింహరాశి వారికి 12వ ఇంట గురుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే శుభమూలో జయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థానభ్రష్టంచ దారిద్ర్యం చ ద్వాదశ స్థానే గురుః. సాధారణంగా 12వ ఇంట గనక గురుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు శుభ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఈ శుభ కార్యక్రమాల వలన డబ్బు కాస్త ఖర్చు అవుతుంది. ఆస్తుల విషయంలో కూడా కొన్ని ఆస్తులు మీరు తనఖాలో తాకట్లో పెట్టి కూడా డబ్బు తెచ్చుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. సాధారణంగా ఏంటంటే ఎన్నడూ చూడనటువంటి ధన సంబంధితమైనటువంటి ఇబ్బందులు పడతారు. మీ యొక్క ఇంటిని మారడము లేదా మీ యొక్క వ్యాపారాన్ని మార్చడం కూడా జరుగుతుంది. ఉద్యోగస్తులైతే మీ క్యాబిన్ మారడం కానీ లేదా మీ ఉద్యోగం ఒక సంస్థ కూడా మారేటువంటి అవకాశం ఉంది. ఇలా చాలా రకాలైనటువంటి ఫలితాలు వీరు పొందేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి స్వీయ వారి యొక్క లగ్నమునందు వారి యొక్క రాశిలో కుజ కేతుగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. కేతువు యొక్క అధిదేవత ఎవరయ్యా అంటే చిత్రగుప్తుడు కాబట్టి వీరు అకౌంటింగ్స్ అన్నీ కూడా ప్రాపర్గా చేస్తారు. ధన సంబంధితమైనటువంటివి, ఫినాన్స్, ఏదైనా సిబిల్ స్కోర్ ఇవన్నీ కూడా ప్రాపర్ మెయింటైన్ చేస్తారు. ఏవైనా లోన్స్కి అప్లై చేస్తే లోన్స్ రావడం కూడా ప్రాపర్గా జరుగుతాయి. సాధారణంగా సింహరాశి వారు అనగానే వీరికి ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి గ్రహ సంచారము శుక్రుడు. దీని వలన ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా ఏవైనా సరే కాస్త ఖర్చుకు సంబంధించి వీరి యొక్క కలహము, వీరి మధ్యలో ఉన్నటువంటి ఏవైనా గొడవలు బయటికి చాలా పెద్ద ఎత్తున పోర్ట్రేట్ చేసేటువంటి అవకాశం ఉంది. మూడవ స్థానమునందు ఈ యొక్క బుధుడు, సూర్యుడు అలాగే కుజగ్రహ సంచారం జరగడం వలన 28వ తారీఖు వరకు కూడా రాజకీయ నాయకులకు, సినీ రాజకీయ రంగాల వారికి అంత ప్రాపర్గా ఉండదు. వీలైనంత వరకు కూడా వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుల వృత్తులు, చేతి వృత్తులు చేసుకునే వారందరికీ కూడా చాలా జాగ్రత్తగా వీరు ఏవైనా సరే నిర్ణయాలు తీసుకోవడం మంచిది. సాధారణం కంటే కూడా ఈ ఉన్నటువంటి గురుగమనంలో ఉన్నటువంటి మార్పుల చేత అంతా మంచిగా జరుగుతున్నట్టు కనిపిస్తుంది. కానీ ఏవైనా సరే ఇబ్బందులు వెనకాల తయారవుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారు ఈ యొక్క జ్వాలాముఖి మాల అంటారండి. ఈ జ్వాలాముఖి మాల యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనకు అగ్నిపర్వతాలు బ్రద్దలైనప్పుడు దాని నుంచి వచ్చినటువంటి ఆ లావా ఏవైతే ఈ యొక్క స్టోన్స్ మీద పడతాయో వాటిని గ్రైండింగ్ చేసి ఇలా తయారు చేస్తారు. సో ఈ జ్వాలాముఖి మాల వేసుకుంటే ఈ కరుంగలి మాలలా కాకుండా విశేషంగా అంటే ఒక స్టోన్ చేతికి పెట్టుకుంటే మనం ఎలా అయితే అన్ని చోట్లకు వెళ్ళి వారి యొక్క ఆహార అలవాట్లు చేస్తూ ఉంటారో అలా చేసుకోవచ్చు. కేవలం మలమూత్ర విసర్జన చేసినప్పుడు మాత్రమే ఈ యొక్క మాల ఉండకూడదు, నిద్రించేటప్పుడు ఉండొద్దు. మిగిలిన అన్ని సమయాల్లో మెళ్ళో వేసుకోవడం వీరికి మంచి సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము మీ రాశికి సంబంధించి గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం.
చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు కానీ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మేము చెప్పే మ్యాటర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు ఎవరికన్నా షేర్ చేస్తే కూడా చాలా సంతోషం. ముఖ్యంగా వీరు ఈ నెల ఇప్పుడు ఈ గురుగమనంలో భాగంగా చేయవలసిన రెమెడీ ఏంటంటే నిత్యము కూడా హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుందండి. ఈ బడబారణ స్తోత్రం అనేటువంటిది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన విశేషంగా చాలా అద్భుతంగా ఆంజనేయ స్వామి వారికి సంబంధించి చదివినటువంటి మంత్రం అన్నమాట. అయితే మీరు మామూలుగా రీల్స్ చూస్తున్నప్పుడు చూసే ఉంటారు, ఓం హం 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 హను హనుమంత అని ఇలా పాడుంటారు కదా, ఆయనకు సంబంధించింది. అలాగే నిత్యము కూడా దుర్గా కవచము అని ఉంటుంది. ఈ దుర్గా కవచము మీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే ప్లే చేస్తూ కుంకుమార్చన చేయండి ఇంట్లో అమ్మవారికి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు. శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చాధరో ముశ్చేత సంకటాత్ ఇలా సాగుతూ ఉంటుంది. ఇలా చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా ఇవాళ రేపు చాలామందికి ఏంటంటే వివాహం కాని వాళ్ళు, వివాహం కాని అమ్మాయిలు, వివాహం కాని అబ్బాయిలు కూడా ఉన్నారు. వారి కోసం మనం ప్రత్యేకంగా ప్రతీ నెల ఆఖరు మంగళవారం నాడు విశేషంగా ఈ యొక్క పెళ్లి కానటువంటి వారి కోసము అమ్మాయిలైతేనేమో వరపాశుపతం, అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు చేస్తున్నాం. ఇక సంతానం లేని వారికి సంతాన పాశుపతం, అలాగే ఎవరికైనా సరే ఆరోగ్యం బాగాలేకుండా ఆర్థరైటిస్ ప్రాబ్లం కానివ్వండి, స్పాంటలైటిస్ ప్రాబ్లం కానివ్వండి, బాగా మోకాళ్ళ నొప్పులు ఇలా ఉన్నవాళ్ళు, అంటే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళ కోసం సర్వాంగ పాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు నిర్వహిస్తున్నాం. ఎవరైనా సరే ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పటి వరకు కూడా మనం చెప్పినవన్నీ కూడా గోచారరీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా ఇన్ డీటెయిల్డ్గా జాతకం మీకు కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటే డీటెయిల్డ్గా మీ జాతకం గురించి 60 పేజీల్లో 16 భావచక్రములతో దశ, అంతర్దశ, విదశల వారీగా డీటెయిల్డ్గా జాతకం గురించి మీకు PDF రూపంలో పంపించి మీతో డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే మా డేట్ ఆఫ్ బర్త్ టైం లేదండి, మరి ఎలా? డేట్ ఆఫ్ బర్త్ టైం లేనటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి జాతకం కోసం ప్రాకులాడాల్సిన పని లేదు. ప్రత్యేకంగా వారి కోసం గోచారరీత్యా మేము చెప్పేటువంటి విషయంలో ఉన్నాయి, అవే ఫాలో అవ్వచ్చు. ఎవరికైతే జాతక సంబంధితమైనటువంటి విషయాలు పూర్తిగా కావాలని ఉంటే కనుక మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే మా దాకా రండి, అప్రోచ్ అవ్వండి. ఇక ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా మనం గోచారరీత్యా చెప్పినటువంటి రెమెడీస్. ముఖ్యంగా మేము మీ దాకా తీసుకురావడానికి ఎన్నో రకాలైనటువంటి పరిశోధనలు చేసి మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఉంటాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.